మన భావితరాల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే మళ్లీ చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అంటూ నగరంలోని 51వ డివిజన్ నక్కలోళ్ల సెంటర్, 53వ డివిజన్ వారధి సెంటర్, పలు ప్రాంతాల్లోని మాజీ మంత్రివర్యులు నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో విపిఆర్ నారాయణలను ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో అద్భుతంగా ఉందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 50 సంవత్సరాలకే 4,000 పెన్షన్ అందించనున్నామన్నారు. బీసీల యొక్క సంక్షేమానికి 1,50,000 కోట్లు ప్రత్యేక నిధులు అందిస్తారు. ప్రత్యేకించి క్రిస్టియన్లకు శ్మశాన వాటికకు స్థలాలను కేటాయించి జెరూసలేం యాత్రకి సహాయం చేస్తారని, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల అభివృద్ధికి బాబు ప్రత్యేక కృషి చేస్తారని, అలాగే పొదుపు సంఘాల వారికి 10 లక్షల వరకు రుణాలు అందిస్తామని చెప్పడంతో పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు ఎంతో ఆనందంగా ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, మహిళలకు, పేదలకు అందరికీ ఉపయోగపడేలా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో రూపొందించారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే నగరంలో నారాయణ ఇల్లు లేని ప్రతి పేదవాడికి పిలిచి మరీ ఇళ్లను అందించి సొంతింటి కలను సాకారం చేస్తారని, నారాయణ నెల్లూరు నగరాన్ని ఒక హైటెక్ సిటీ రూపొందించాలన్న గొప్ప సంకల్పంతో ఉన్నారన్నారు. రానున్న ప్రభుత్వంలో బలమైన ప్రాతినిధ్యం ఉండేలా ఎంపీగా విపిఆర్, ఎమ్మెల్యేగా నారాయణలను మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యే అభ్యర్థి, రెండు తెలుగుదేశం సైకిల్ గుర్తు. ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వచ్చింది? నువ్వేం చేస్తున్నావు? 51వ డివిజన్లో గడప గడపకు వెళ్ళి తెలుగుదేశం తరపున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, అదేవిధంగా వెళ్ళి తెలుగుదేశం తరపున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వారి యొక్క అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుకు వేసి వాళ్ళిద్దరినీ గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు వెళ్ళటం జరుగుతోంది. ఈ సందర్భంగా వారి యొక్క స్పందన అయితే చాలా అనూహ్యంగా ఉంది. చక్కగా ఆహ్వానించి, చక్కగా మాట్లాడి, ఖచ్చితంగా వేస్తాము అని చెప్పి భరోసా ఇచ్చి పంపించడం జరుగుతోంది. ప్రతి ఒక్కరూ కలిసిన ప్రతి ఒక్కరూ ఇదే విధిగా చెప్పి పంపించారు. ఈ సందర్భంగా ఒకటి మనము మేనిఫెస్టోలో ఇచ్చిన విషయాల్ని గుర్తు చేసుకోవాలి. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి బాబుగారు ప్రత్యేకించి 50 సంవత్సరములు దాటిన వారికి 4,000 పెన్షను ఇస్తాము అని చెప్పి, వాళ్ళకు కూడా వర్తింపజేస్తాము అని చెప్పి భరోసా ఇవ్వటం జరిగింది. మేనిఫెస్టోలో ఆ విధంగా రూపొందించడం జరిగింది. అంతేకాకుండా బీసీల యొక్క సంక్షేమానికి సప్లాన్కి మొత్తము 1,50,000 కోట్లు వాటికి నిధులు వాటికి సమకూర్చి వాటిని వారి యొక్క అభివృద్ధికి వారికి చేకూరుస్తామని చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ కూడాను ఇదే రకంగా వారి యొక్క అభివృద్ధికి తోడ్పడతాము అని చెప్పి భరోసా ఇవ్వటం జరిగింది. ప్రత్యేకించి క్రిస్టియన్స్కి వారి యొక్క శ్మశాన వాటికలకి స్థలాలని కేటాయిస్తాము అని చెప్పి చెప్పటం జరిగింది. ఇంతేకాకుండా జెరూసలం యాత్రకి వారికి సాయం చేస్తాము అన్న భరోసా కూడా ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కళ్ళకి, అది బీసీలకు అయిండొచ్చు, ఎస్టీలకు అయిండొచ్చు, ఎస్సీలకు అయిండొచ్చు, కార్మికులకు కానివ్వండి, లేకపోతే చేనేత కార్మికులకు కానివ్వండి, ఇంకొక నిర్మాణ రంగ కార్మికులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఎవరికి ఏది అవసరం, ఎవరికి ఏది కావాలి, వారికి ఏది ఉంటే వారి యొక్క జీవన ప్రమాణము ఇంకా కొంత మెరుగ్గా ఉంటుంది అన్న ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి అనువుగా మేనిఫెస్టోను రూపొందించడం జరిగింది. అది ప్రజలకు కూడా ప్రతి ఒక్కరికి అర్థమైంది. మా కోసం చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేస్తున్నారు. వీటికన్నిటికన్నా మించి యువతకి ఉద్యోగ అవకాశాలు, మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే అని చెప్పటం అది వాళ్ళకి వారి యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుకి చాలా భరోసా ఇచ్చినట్టు అయింది. దానితో అది ఒకటి ప్లస్ విజన్ ఉన్న నాయకుడు, మన రాష్ట్రానికి కంపెనీస్ తీసుకొని రాగల సత్తా ఉన్న నాయకుడు, తర్వాత అదే రకంగా ఫ్యాక్టరీస్ పెట్టుబడులు వస్తాయి, తద్వారా మా పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి భరోసా వారందరిలో ప్రతి ఒక్కళ్ళలో తెలుస్తుంది. ఇంకొక మహిళ చెప్పింది, అమ్మ మేము పొదుపు పథకాలు, పొదుపు సంఘాలు, మేము పొదుపు సంఘం లీడరు ఆమె, తప్పకుండా ఇప్పుడు చెప్పిన దాంట్లో మా పొదుపు సంఘాలకి 10 లక్షల వరకు రుణాలు సదుపాయం కల్పిస్తామని చెప్పారు. కాబట్టి మా పొదుపు సంఘాలన్నీ ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వంనే, మన చంద్రన్ననే మేము గెలిపించుకుంటాము అని చెప్పి ఖచ్చితంగా చెప్పడం జరిగింది ఆ పొదుపు లీడర్. ఇంతేకాకుండా ఆమె అడిగిన ఇంకొక విషయం ఏంటంటే, మాకు ఇల్లు ఎలాట్ అయిందమ్మా, టిడ్కో హౌస్ ఎలాట్ అయింది, కానీ 5 సంవత్సరాల నుంచి రాలేదు, దయ ఉంచి వచ్చిన వెంటనే మాకైతే ఆ ఇల్లు ఇప్పించండి. నేను చెప్పాను, సారు ఇచ్చిన వాగ్దానాల్లో మొదటి వాగ్దానం అదే, ఏదైతే ఇల్లు పూర్తయి ఉన్నాయో వాళ్ళకి ఎవరికైతే అలాట్ అయి ఉన్నాయో మన ప్రభుత్వం రేపు వచ్చిన తర్వాత మొదట చేసేది ఆ ఇల్లు అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటమేను, కాబట్టి మీరు అస్సలు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదని చెప్పి వాళ్ళకి భరోసా ఇవ్వటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు, ఖచ్చితంగా మేము తెలుగుదేశానికే ఓటేసుకుంటాము, సైకిల్ గుర్తుకే ఓటేస్తాము, తద్వారా ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారినే మేము బలపరుస్తాము, నారాయణ గారినే గెలిపించుకుంటాము, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటాము, తద్వారా రాష్ట్ర నిధుల నుంచి నారాయణ గారు పెట్టుబడులు తీసుకొని వచ్చి నెల్లూరుని అభివృద్ధి చేస్తారు. అంతేకాకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కేంద్ర నిధుల నుంచి నెల్లూరుకి నిధులను తీసుకొని వచ్చి ఇద్దరూ కలిసి, నారాయణ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కలిసి నెల్లూరుని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతారు అన్న నమ్మకము విశ్వాసము మాకు ఉంది అని చెప్పి ప్రజలు ఈరోజు చెప్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకే ఓటేస్తామంటున్నారు, సైకిల్ గుర్తుకే ఓటేస్తామన్నారు. రెండు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా ఇద్దరిని గెలిపించుకొని మా అభివృద్ధికి మేము చేసుకుంటున్నాము అని భరోసా ఇచ్చారు. వారందరి యొక్క నమ్మకానికి భరోసాకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.